అతను నటించిన ఎన్నో సినిమాలు తెలుగులో డబ్బై మంచి విజయాలు సాధించాయి. అయితే తాజాగా vishal నటించిన మదగజరాజా సినిమా 10 సంవత్సరాల తర్వాత సంక్రాంతికి విడుదలవుతున్న సందర్భంగా ఆ ప్రొడక్షన్ టీం ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఆర్గనైజ్ చేశారు. ఇక వేదికపైకి వచ్చిన vishal ని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఎంతో ఫిట్ గా కనిపించే vishal బక్క చిక్కిపోయి కనిపించడం, చేతులు వణుకుతూ నిదానంగా మాట్లాడడం, సరిగ్గా నడవలేకపోవడంతో తెలుగు ఆడియన్స్ తో పాటు తమిళ ఆడియన్స్ కూడా షాక్ గురవుతున్నారు. అసలు vishal కు ఉన్న ఆరోగ్య సమస్యలేంటి? 48 ఏళ్ల vishal ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? vishal వదిన టాప్ హీరోయిన్ ఎవరు? అలాగే ఆయన అన్నయ్య నిర్మాత నటుడు ఎవరు? vishal ఆరోగ్యం వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ vishal ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. vishal Krishna Reddy అలియాస్ vishal, ఇతను కర్ణాటకలోని వర్తూర్లో ఒక తెలుగు భూస్వామి కుటుంబంలో జన్మించారు. తండ్రి జీకే రెడ్డి, తల్లి జానకీదేవి. ఇతనికి విక్రమ్ కృష్ణ అని అన్నయ్య, ఐశ్వర్య అనే చెల్లెలు కూడా ఉన్నారు. ఇక vishal పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ లోని నెల్లూరుకు చెందిన వారై ఉండి పని నిమిత్తం కర్ణాటకలోని వర్తూరుకు వెళ్లి సెటిల్ అయ్యారు. అలా ఇతని తండ్రి జీకే రెడ్డి గారి వ్యవసాయం చేయడం ఇష్టం లేక ఇండియన్ ఆర్మీలో చేరి 10 సంవత్సరాలు ఇండియాకు సేవలు చేశారు. ఇక ఈ క్రమంలోనే తన సర్వీస్ పూర్తయిన తిరిగి ఇంటికి రావడం, అప్పటికే తనకు జానకీదేవి గారితో పెళ్ళై ముగ్గురు పిల్లలు కూడా ఉండడంతో ఫ్యామిలీకి ఏ లోటు లేకుండా చూసుకోవాలని బెంగళూరులో గ్రానైట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇక ఆ వ్యాపారం ద్వారా చాలా మంది రాజకీయ నేతలు, వ్యాపారవేత్తలతో మంచి స్నేహం ఉన్న కారణంగా కొద్ది రోజుల్లోనే జీకే రెడ్డి గారు కోట్లలో సంపాదించారు. ఇక అలా ఒకవైపు బిజినెస్ చేస్తూనే మరోవైపు సినిమాలో ప్రొడ్యూసర్ గా సత్తా చాటుకోవాలని తన మకాన్ని చెన్నైకి మార్చేసి అక్కడే ఒక ఇల్లును కూడా కొనుక్కొని ఫ్యామిలీతో సెటిల్ అయ్యారు. అలా మొదటిగా జడకే తమ్ముడి అనే మూవీని హీరో పాండ్యరాజన్ తో ప్లాన్ చేయగా ఆ మూవీలోని తన ఇద్దరు కొడుకులైన vishal ని, విక్రమ్ ని చైల్డ్ ఆర్టిస్ట్ గా ఇంట్రడ్యూస్ చేపించారు. ఇక ఈ మూవీ 1988 సెప్టెంబర్ 9న రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయడం మొదలు పెట్టారు. అలా చిరంజీవితో ఎస్పీ పరశురాం, మోహన్ బాబుతో ధర్మరాజు, శరత్ కుమార్ తో మహాప్రభు అని 23 సినిమాలకు పైగా ప్రొడ్యూసర్ గా చేస్తూ మంచి గుర్తింపును పొందారు. ఇక జీకే రెడ్డి గారికి తన మొదటి కొడుకైన విక్రమ్ కృష్ణను హీరోగా చేయాలని vishal ని డైరెక్టర్ ని చేయాలనుకున్నారు. అలా మొదటిగా అన్న తంగై మూవీలో విక్రమ్ కృష్ణను హీరోగా లాంచ్ చేయడంతో ఆ మూవీ 1999లో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో మళ్ళీ ఓన్ బ్యానర్ లోని పూపెరిక వరిగరం అనే మూవీని చేయగా అది కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. అయినా కూడా లవ్ మ్యారేజ్ అనే మరో మూవీని చేసినా కూడా అది కూడా అటొచ్చి ఇటు వెళ్లిపోవడంతో ఇక అప్పటి నుంచి విక్రమ్ కృష్ణ హీరోగా కెరియర్ కు ఫుల్ స్టాప్ పెట్టేసి వారి బిజినెస్ లను చూసుకుంటూ కొన్ని మూవీస్ కి ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించడం మొదలు పెట్టారు. ఇక vishal తన స్కూలింగ్ ని చెన్నైలోని డాన్ బాస్కోలో చదవగా చదువులో అంతంత మాత్రమే ఉన్న vishal కి హీరో అవ్వాలని ఉన్న తన తండ్రి ఆశ ప్రకారం డైరెక్టర్ అవ్వాలనుకున్నాడు. దీంతో తన లయోలా కాలేజీలో విజువల్ కమ్యూనికేషన్ పట్టాన్ని పొందగా జీకే రెడ్డి గారు తనకు మంచి స్నేహితుడైన అర్జున్ సర్జా డైరెక్టర్ గా హీరోగా వేదం అనే మూవీని చేస్తున్నారని తెలుసుకుని vishal ని అందులో అసిస్టెంట్ డైరెక్టర్ గా రికమెండ్ చేశాడు. ఇక అర్జున్ కూడా vishal కు సపోర్ట్ చేస్తూ సినిమా మేకింగ్ లో మెలకువలు నేర్పిస్తూ ఉండేవారు. ఇక ఆ మూవీ చేస్తున్నప్పుడు vishal కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ చేస్తూ ఆర్టిస్టులకు యాక్ట్ చేస్తూ డైలాగ్స్ ను చెప్పడంతో అది చూసిన అర్జున్ జీకే రెడ్డితో అందులో vishal కి మంచి భవిష్యత్తు ఉందని చెప్పడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే ఇక అర్జున్ ని హీరోగా పెట్టి గాంధీ కృష్ణ అనే వ్యక్తి ఓ మూవీ చేయాలని తనకు స్టోరీని చెప్పినా అర్జున్ మాత్రం మంచి హైట్ పర్సనాలిటీ ఉన్న vishal ని రికమెండ్ చేస్తూ తనతో ఈ మూవీలో హీరోగా ఇంట్రడ్యూస్ అవుతే నీ లైఫ్ చాలా బాగుంటుందని చెప్పడం, నీది మంచి ఫోటోజెనిక్ ఫేస్ అని, డైరెక్టర్ గా ఎప్పుడైనా చేయొచ్చు గానీ హీరోగా టైం వచ్చినప్పుడు మాత్రమే చేయాలని ఎంకరేజ్ చేయడంతో vishal కూడా అందుకు ఒప్పుకొని ఆ విధంగా vishal యాక్టింగ్ ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. అలా vishal హీరోగా, రీమా సేన్ హీరోయిన్ గా, భరత్ సెకండ్ హీరోగా చల్లమయ్య అనే మూవీని 3 కోట్ల బడ్జెట్ తో స్టార్ట్ చేయగా ఈ మూవీ 2004 సెప్టెంబర్ 10న రిలీజ్ అయి 6 కోట్లను కలెక్ట్ చేసి హిట్ అవ్వడంతో పాటు vishal యాక్టింగ్ కి మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆ మూవీలో vishal యాక్టింగ్ ని చూసిన డైరెక్టర్ లింగుస్వామి జీకే రెడ్డి గారిని కలిసి తన దగ్గర ఉన్న పందెం కోడి స్టోరీని చెప్పడంతో vishal ఫ్యామిలీ అందరికీ ఆ స్టోరీ బాగా నచ్చి vishal అన్నయ్య విక్రమ్ కృష్ణ ఆ మూవీని ప్రొడ్యూస్ చేసేందుకు సిద్ధపడ్డారు. స్టోరీ మీద ఉన్న నమ్మకంతో 10 కోట్లతో పందెం కోడి మూవీని నిర్మించగా 2005లో తమిళ్లో ఈ మూవీ రిలీజ్ అయి మొదటి 2 వారాలు ఫ్లాప్ టాక్ ను తెచ్చుకున్న మూడో వారం నుంచి సూపర్ డూపర్ హిట్ అయి 18 కోట్లను కలెక్ట్ చేయడంతో తెలుగులో కూడా ఈ మూవీని రిలీజ్ చేయాలని జీకే రెడ్డి గారు అనుకోవడం జరిగింది. ఇక తెలుగులో ఈ సినిమా రిలీజ్ అయి 12 కోట్లను కలెక్ట్ చేయడం, ఇక ఆ తర్వాత తెలుగులో vishal కి మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఈ సక్సెస్ తో అప్పటి నుంచి vishal తన సినీ కెరీర్ లో వెనుతిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక ఆ తర్వాత పొగరు అనే మూవీని రిమాసేన్తో కలిసి చేశారు. అలాగే ఈ మూవీ 2006లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయి అందులో విలన్ గా చేసిన శ్రేయారెడ్డితో vishal అన్న విక్రమ్ కృష్ణకు మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వారిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా 2008లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అమ్మాయి కూడా జన్మించింది. ఇక శ్రేయారెడ్డి రీసెంట్ గా వచ్చిన సలార్, ఓజీ సినిమాలో కూడా నటిస్తూ పాన్ ఇండియా లెవెల్లో ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తెలుగులో హీరో రాజా సరసున అప్పుడప్పుడు అనే సినిమాలు నటించారు. దానికి ముందు తమిళ్లో సమురాయ్ అనే సినిమాలో స్పెషల్ రోల్లో నటించిన హీరోయిన్ గా మాత్రం తెలుగులోనే మొదటి అవకాశం లభించింది. ఆ తర్వాత 3 ఏళ్ల పాటు ఒక 2 తెలుగు సినిమాలు, 3 మలయాళ సినిమాలు, ఒక ఇంగ్లీష్ సినిమాలు చేసినా కూడా 2005 వరకు బ్రేక్ లభించక తమిళ ఇండస్ట్రీకి వెళ్లిపోయారు. శ్రేయారెడ్డి తండ్రి పేరు భరత్ రెడ్డి. ఈయన ఎవరూ కాదు, 1973లో ఇండియన్ టీమ్ క్రికెటర్, ఎన్నో ఇంటర్నేషనల్ మ్యాచెస్ ను ఆడిన టాప్ క్రికెటర్ అయినా. ఇక ఇప్పటికీ కూడా ఆయన రవిశాస్త్రి, కపిల్ దేవ్ వంటి దిగ్గజాలతో తమ ఫ్రెండ్షిప్ ని ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఆ మధ్య అర్జున్ రెడ్డిలో నటించిన అనీషా రెడ్డితో vishal 2019లో ఎంగేజ్మెంట్ చేసుకోగా పెళ్లి 15 రోజులు ఉందనగా vishal ఆ పెళ్లిని క్యాన్సిల్ చేశాడు. ఇక ఈ పెళ్లి క్యాన్సిల్ చేయడానికి తన హెల్త్ ఇష్యూసే కారణమని చెప్పొచ్చు. ఎందుకంటే vishal డైరెక్టర్ బాలాతో 2010లో అవని వలన మూవీ చేస్తున్నప్పుడు ఒక సీన్ లో చెట్టుపై నుంచి కిందకి పడిపోవడంతో vishal తలకి తీవ్రంగా గాయమై ఇమీడియట్ గా టీం మొత్తం హాస్పిటల్లో చేర్పించగా అప్పుడు అన్ని బాగానే ఉన్నా కొన్ని రోజుల తర్వాత తన కళ్ళు మసకగా కనిపించడం, తీవ్రంగా తలనొప్పి రావడంతో vishal చెన్నైలో ఉండే హాస్పిటల్లో చూపించుకోవడం జరిగింది. అలా తన బ్రెయిన్ లో ఉన్న నర్వస్ డ్యామేజ్ అయ్యాయని తెలుసుకున్న డాక్టర్లు ఇమీడియట్ గా vishal ని ఢిల్లీ హాస్పిటల్ కు పంపించారు. ఇక అప్పటికే ఇతని సిచ్యువేషన్ చాలా సీరియస్ గా ఉండడంతో యుఎస్ఏలోని కాలిఫోర్నియా హాస్పిటల్లో చేర్పించగా తనకున్న ప్రాబ్లం పూర్తిగా క్యూర్ కాకపోయినా అప్పటి నుంచి vishal అందుకు ట్రీట్మెంట్ తీసుకుంటూ వస్తున్నాడు. ఇక ఈ బ్రెయిన్ నర్వ్స్ డ్యామేజ్ అయిన వాళ్ళలో తలనొప్పి ఎక్కువగా రావడం, నడవడానికి కూడా కష్టమై కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం, చెవులు వినిపించకపోవడం, రుచి మరియు వాసన కూడా తెలియక ఆకలి వేయక సన్నమవుతూ ఉంటారు. అంతేకాకుండా మాటల్లో తడబాటు, చేతులు వణకడం లాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఇదే విధంగా vishal కి కూడా ఈ సిమ్టమ్స్ ఎక్కువ అవడంతో యుఎస్ఏలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా దీనికి మాత్రం పర్మనెంట్ ట్రీట్మెంట్ లేకపోవడంతో vishal ఫ్యామిలీ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. ఇక నేడు 10 సంవత్సరాల క్రితం నటించిన మదగజరాజా మూవీ ప్రమోషన్స్ లో కనిపించిన vishal ఆరోగ్యం ఇప్పుడు కాస్త సీరియస్ అయినట్లుగా కనిపిస్తుంది. త్వరలోనే ఆయన పూర్తి ఆరోగ్యంగా మారి మునుపటిలానే సినిమాల్లో నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.